ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ని ఆ సీజన్లో మనం ఫ్రూట్స్ తింటూ ఎంజాయ్ చేయాలి. సీజన్ వారి ఫ్రూట్స్ని ఎప్పుడు కూడా మనం మిస్ అవ్వకూడదు. నేను ఇది 2 డేస్ బ్యాక్ ఈ ఫ్రూట్ని, ఈ పనసకాయని నేను కొన్నాను. చక్కగా ఇది బాగా ముగ్గింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. సో లోపలికి వెళ్తే దీని టేస్ట్ అనేది ఏంటో తెలుస్తుంది. సో మనం ఆయిల్ కూడా పెట్టుకున్నాం పక్కన. ఈ ఆయిల్ కనుక చేతికి రాయకన్నా మనం పనసకాయని కోసామా ఇంకా అంతే, దీంతో మనం 2-3 రోజుల వరకు కుస్తీ పట్టాలి. సో ఆయిల్ ఫుల్గా రాసుకున్నాను. స్టార్ట్ చేద్దాం. అబ్బా, చిన్నప్పుడు బాగా తినేవాళ్ళం, పెద్ద అయ్యే కొద్దీ కూడా తింటున్నాం. ఇంకా ఏంటో దేవుడి సృష్టి, ఇంత కాయ అదేమో హార్డ్గా ఉంటుంది, లోపలికి వెళ్ళేసరికి చక్కటి ఫ్రూట్స్ దేవుడు ఇవ్వటం, దాన్ని మనం తింటూ ఎంజాయ్ చేయటం. సో టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేద్దామండి, ఫస్ట్ ఆగలేకపోతున్నాను. కొబ్బరి ముక్కలా ఉంది. మొత్తానికి అయితే కష్టపడి ఒక ప్లేట్ నిండా తీసాను. ఇంకా ఇంకా కొన్ని ఉన్నాయి, ఇది కూడా ఇంకొక ప్లేట్కి వస్తాయి. సో ఈ టైం చాలు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇది పెద్ద ప్రాసెస్ అయిపోయింది అనమాట. ఏదో బాడీకి ఆపరేషన్ చేస్తే ఎలా ఉంటుందో ఆ ప్రాసెస్లా కనిపించింది అనమాట. సో ఈజీగా డాక్టర్ని అయిపోవచ్చు అనుకున్నాను, కానీ వద్దులేండి.